హాయ్, హలో, నమస్తే, welcome back to our channel. ఈరోజు ఈ వీడియోలో ప్లెయిన్ బ్లౌజ్ని బోల్డెన్ టిప్స్ తోటి నీట్గా ఎలా ఫినిషింగ్ చేయాలనేది ఇగోండి చూపిస్తున్నాను కదా. కరెక్ట్గా హ్యాండ్స్ దగ్గర నీట్గా ఈ షేప్లు ఎలాగొస్తాయి అనేది ఫుల్గా అయితే ఈ వీడియోలో చూపిస్తానండి. ఇందులోనైతే బోల్డ్ టిప్స్ ఉంటాయి, చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మొత్తం స్టిచ్చింగ్ చేసినాక చాలా నీట్గా ఉంటుందండి. ఇగోండి చూసారు కదా, షేప్ పట్టీలు నీట్గా ఎలా వేయాలనేది మొత్తం అయితే ఈ వీడియోలో ఉంటుంది. ఇగోండి షేప్లు కూడా నీట్గా ఎలాగొస్తాయి అనేది, ఎలా కుడితే బాగుంటుంది.
బోల్డెన్ టిప్స్ తోటి ఈ బ్లౌజ్ అయితే స్టిచ్చింగ్ చేశానండి, ఒకసారి చూడండి.
ఇగోండి మొత్తం కుట్టినాక ఈ విధంగా వస్తుంది. ఇప్పుడు మనము స్టిచ్చింగ్ వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా అయితే మనం కట్ చేసిన పీసులన్నీ ఒక దగ్గర పెట్టేసుకున్నాం కదా, అవి తీసేసి దేనికది మనమైతే డివైడ్ చేసుకోవాలండి. ఇగోండి ఫ్రంట్ పార్ట్, బ్యాక్ పార్ట్ మొత్తం అయితే తీసేసుకొని మనం ఫస్ట్ నుంచి మనం ముందుగా ఏది కుడతామో అదైతే స్టార్ట్ చేయాలి. నేనైతే బ్యాక్ పార్ట్ అయితే కుడుతున్నాను. బ్యాక్ పార్ట్ మీద ఇగోండి స్ట్రైట్ పీస్ వేసేసుకొని ఇలాగా చిన్నది ఫోల్డింగ్ అయితే చేసేసుకోవాలి. ఎందుకంటే మనము వెనక డాట్స్ వేసేటప్పుడు ఫోల్డింగ్ చేస్తే కరెక్ట్గా ఉంటుందండి.
మనం హెమ్మింగ్
చేయడానికి ఈ పీస్ని అనేది వెనక వైపు తిప్పుతాం కదా, అందువలన అయితే మనమైతే ఇలా ఫోల్డింగ్ అయితే చేసేసుకోవాలండి. ఇగోండి మొత్తం అయిపోయినాక పైనుంచి ఒక కుట్టు వేసుకోవాలి. స్టిఫ్గా ఉంటుంది ఈ స్టిచ్చింగ్ అనేది చేసేసుకుంటే. ఇగుండి మొత్తం అయితే అయిపోయింది కదా బ్యాక్ పార్ట్. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్లు తీసుకొని ఆల్రెడీ మార్కింగ్ అయితే చేసేసుకున్నాము. ఈ మార్కింగ్ మీద అయితే ఇలా పట్టేసుకొని మెయిన్ డాట్ అనేది వేసేసుకోవాలి. ఇగుండి ఇలా పట్టేసుకొని కరెక్ట్గా మెయిన్ డాట్ అనేది వేసేసుకోవాలి. తర్వాత హుక్స్ పట్టి కాజా పట్టి వైపు ఉండే డాట్ వేసేసుకోవాలి. మార్కింగ్ మీద కరెక్ట్గా వేసేసుకుంటే సరిపోతుంది. ముందుగా కట్ చేసినప్పుడు అయితే మనము కొలతల మీద కట్ చేసుకుంటాం కదా, ఇంకా కుట్టేటప్పుడు ఈజీగా ఉంటుంది. ఇగోండి ఇలా పెట్టేసుకొని ఇది చంక భాగంలో ఉండే డాట్ అండి. ఇగోండి ఒకవైపు అయితే రెడీ అయిపోయింది కదా, షేప్లు అనేవి ఇలాగ వచ్చేసాయి. ఇప్పుడు ఇంకొక రెండో ఫ్రంట్ వైపు ఉండేది తీసేసుకోవాలి. ఇగోండి దీనికి కూడా సేమ్ మార్కింగ్ మీద ఇలా కుట్టేసుకుంటే సరిపోతుంది. మెయిన్ డాట్ అనేది ఫస్ట్ వేసేసుకొని తర్వాత హుక్స్ పట్టి వైపు ఉండే డాట్ వేసేసుకోవాలి. ఇలా పట్టేసుకొని ఇలా తీస్తే కరెక్ట్గా వచ్చేస్తుందండి. ఇప్పుడు ఈ మెయిన్ డాట్ వేసాం కదా, దానికి ఎదురుగా ఈ చంక వైపు ఉండే డాట్ అయితే వేసేసుకోవాలి.
ఇగోండి డాట్లు అనేవి అయిపోయాయి కదా.
ఇప్పుడు మనం షేప్ బెల్ట్లు అయితే రెడీ చేసుకోవాలి. ముందుగా అయితే షేప్ బెల్ట్లను రెడీ చేసి పెట్టేసుకున్నానండి. ఒక షేప్ బెల్ట్ తీసేసుకొని ఇదిగోండి చూపిస్తున్నాను కదా, ఈ హుక్స్ పట్టి కాజా పట్టి వైపు ఉండేది మన వైపు ఒకటి వస్తుందండి.
ఒక షేప్ బెల్ట్ అనేది
ఇక్కడ డాట్ అనేది చిన్న ఫోల్డింగ్ చేసేసేయాలి. ఇలా పెట్టేసుకుంటే కరెక్ట్గా వచ్చేస్తుంది. ఇదిగోండి చూసారు కదా, నీట్గా ఇలాగ వచ్చేసింది. రెండోది కూడా సేమ్ ఇలాగే జాయిన్ చేసేసుకోవాలండి.
ఇదిగోండి హుక్స్ పట్టి కాజా పట్టి అయితే వేసేసుకోవాలి. ఒక కాజా పట్టి అనేది మనకైతే ఎడమ వైపు వస్తుందండి. అంటే మన కొల బ్లౌజ్లోన ఎలాగొచ్చిందో చూసేసుకొని దాన్ని బట్టి వేసేసుకోవాలి. ఇదిగోండి నేను కుట్టేది అయితే కాజా పట్టి అండి. ఇదిగోండి పైనుంచి అయితే కాజా పట్టి వేస్తున్నాము. అంటే మనకి చెయ్యి అలవాటు అండి, ఎటువైపు వేస్తే వస్తుందో అలా చూసేసుకొని అయితే మనము వేసేసుకోవచ్చు.
ఇదిగోండి, ఒకటైతే రెడీ అయిపోయింది కదా కాజా పట్టి అనేది. తర్వాత హుక్స్ల పట్టి అయితే రెడీ చేసేసుకోవాలి. కరెక్ట్గా ఎంత ఉందో చూసేసుకొని మిగతాది అయితే కట్ చేసుకోవాలి. ఈ హుక్స్ పట్టి మనకి క్రింది వైపు నుండి అయితే వేసానండి. ఇలా ఫోల్డింగ్ చేసేసుకోవాలి. ఇదిగోండి, ఇక్కడ హుక్స్ పట్టి దగ్గర చిన్న పిల్టి అనేది వేయాలండి. ఎందుకంటే మనం వెనక వైపు తిప్పుతాం కదా, కరెక్ట్గా వచ్చేస్తుందండి అలాగా తిప్పేటప్పుడు. ఇదిగోండి, ఇలాగా అయిపోయింది కదా. దారాలు అనేవి ఏవైనా ఉంటే కట్ చేసేయాలి. ఇలా ఫోల్డింగ్ చేసేసి పైనుంచి అయితే కుట్టు వేసుకొని వచ్చేయాలి. అదే చిన్నది ఫోల్డింగ్ చేయలేదనుకోండి మనకైతే అలాగ రాదండి. ఇదైతే రెడీ అయిపోయింది కదా ఫ్రంట్ పార్ట్ అనేవి. ఇదిగోండి, ఇప్పుడు చూపిస్తాను. మనం కొల బ్లౌజ్ తీసేసుకొని సైడ్ జాయిన్ చేసేటప్పుడు మార్కింగ్ కంటే ఇప్పుడు చేసుకుంటే బెటర్ అండి.
బ్లౌజ్
ఇదిగోండి, కాజాలు పట్టి ఉంటుంది కదా, షేప్ పట్టి, దానికి కరెక్ట్గా మనం కొల బ్లౌజ్ తీసేసుకొని ఎంత ఉందో అంతవరకు ఒక మార్కింగ్ చేసుకోవాలి. హుక్స్ పట్టిది కూడా ఇందాక చూపించాను. ఇదిగోండి, ఇప్పుడు బ్యాక్ పార్ట్ తీసేసుకొని కరెక్ట్గా పెట్టేసుకొని ఇలాగా చూపిస్తున్నాను కదా. ఈ మన దగ్గర ఉండే కొల బ్లౌజ్ తీసేసుకొని ఇలా కరెక్ట్గా ఫోల్డింగ్ చేసేసుకొని మధ్య నుంచి ఇలాగా ఇదిగోండి ఇక్కడ నుంచి ఇలాగా కొంచెం ఇక్కడ పెట్టిస్తే సరిపోతుంది. కాకపోతే నేను ఇక్కడ డాట్స్ అనేవి తర్వాత వేస్తానండి. అందువలన ఇక్కడ ఇంతవరకు వదిలేసి మిగతా క్లాత్ని ఇగోండి ఇలా చూసేసుకుంటే మనకి ఈజీగా ఉంటుంది, ఫోల్డింగ్ చేసుకోవచ్చండి. ఇగోండి ఇక్కడ డాట్స్కి అయితే మనం ఇందాక ఉంచాం కదా ఆ క్లాత్ అయితే డాట్స్కి సరిపోతుంది.
కొల బ్లౌజ్లో
డాట్స్ ఎలాగున్నాయి దాని ప్రకారం వేసుకుంటే సరిపోతుంది. ఈ విధంగా మార్కింగ్ చేసుకున్నాం అనుకోండి ఈజీగా తర్వాత మనం సైడ్ జాయిన్ చేసేటప్పుడు మార్కింగ్ చేయని అవసరం లేదు, అప్పుడైతే ఈజీ కుట్టేయవచ్చు. ఇప్పుడు బ్యాక్ పార్ట్ పెట్టేసి దాని మీద ఇగోండి ఫ్రంట్ పార్ట్లు పెట్టేసుకొని ఇలాగా షోల్డర్ జాయింట్ అనేది చేసేసుకోవాలి. ఇగోండి రెండు కరెక్ట్ అంటే ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్ రెండు కరెక్ట్గా పెట్టేసి ఈ విధంగా వీడియోలో చూపిస్తున్నట్టుగా ఈ విధంగా షోల్డర్ జాయిన్ చేసుకోవాలి. ఈ జాయిన్ చేసేటప్పుడు ఫస్ట్ కుట్టు వేసినాక రెండో కుట్టు కొంచెము లోపలికి వేసుకుంటే కరెక్ట్గా భుజాలు అనేవి జారకుండా ఉంటాయండి. ఇది కూడా ఒక టిప్ కింద మనకైతే ఉపయోగపడుతుంది. రెండు ఇదిగోండి చూపిస్తుంది కదా, ఇక్కడ నుంచి ఇలా జస్ట్ లోపలికి ఇలా ఒక కుట్టు వేసుకుంటే మనకి భుజాలు అనేవి జారకుండా ఉంటాయి. మొత్తం అయితే అయిపోయింది కదా. ఇప్పుడు మనం క్రాస్ పట్టి తీసేసుకొని క్రాస్ పట్టీలు ఇలా నేను చూపిస్తున్నాను కదా, ఇలా జాయిన్ చేసుకుంటే నెక్కకి ఇది ఏమొచ్చి హెమ్మింగ్ చేసుకోవడానికి ఇవి వేసుకోవడానికి సరిపోతాయండి. ఇగోండి ఇలాగా ఇలా మనకి ఎన్ని కావాలో అంతవరకు అయితే ఇలా చేసేసుకొని తీసుకొని ఇప్పుడు బ్లౌజ్ మనము ఆల్రెడీ ముందుగా జాయిన్ చేసాం కదా బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ అన్నీ కలిపి ఆ బ్లౌజ్ని తీసేసుకొని ఇలాగ స్టార్టింగ్ మనకి హుక్స్ పట్టి వైపు నుంచి ఇలా ఫోల్డింగ్ చేసేసుకొని పట్టి 1.5 ఇంచు తోటి అయితే మనము తీసేసుకుంటే ఇలా డబుల్ ఫోల్డింగ్ చేసేసుకోవచ్చండి.
ఈ క్రాస్
ఇలా డబుల్ ఫోల్డింగ్ చేసుకొని మనం స్టిచ్ వేసుకున్నాం అనుకోండి మనకైతే హెమ్మింగ్ చేసేటప్పుడు నీట్గా ఉంటుంది, నీట్గా ఉంటుంది.
ఇలా
లేదంటే వెనక వైపు తిప్పేసి మనం ఇంకో కుట్టు వేసుకున్నాం అనుకోండి మనకైతే
ఇది మనకి హెమ్మింగ్ చేసే పని కూడా ఉండదండి. ఇదిగోండి, ఇలా డబుల్ ఫోల్డింగ్ చేసేసుకొని ఇలాగ కుట్టు వేసుకొని వచ్చేయాలి. మొత్తం రౌండ్గా నెక్ మొత్తం ఫ్రంట్ బ్యాక్ మొత్తం అయితే ఇలా వేసేసుకొని వచ్చేయాలి. చూసారు కదా, ఈ విధంగా అయితే వస్తుంది.
మనము
ఈజీగా హెమ్మింగ్ లేకుండా మెడపట్టీని అయితే ఈ విధంగా అయితే స్టిచ్ వేసుకోవచ్చండి. ఇదిగోండి, వీడియోలో చూపిస్తున్నట్టుగా నీట్గా ఎంత ఉందో అంత ఇలా వేసేసుకొని వచ్చేయాలి చివరి వరకు. ఇదిగోండి, రౌండ్గా ఇలాగా. కాకపోతే కింద క్లాత్ కూడా కరెక్ట్గా వస్తుందో లేదైతే చూసేసుకోవాలండి. ఇదిగోండి, చివరి వరకు వచ్చేసాక ఇలా ఫోల్డింగ్ చేసేసుకొని ఇక్కడ మిగతా క్లాత్ ఉంటే కట్ చేసేయాలి, లేదంటే ఇలాగ రఫ్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు గోరుతో ఇలా రఫ్ చేసుకొని పైనుంచి అయినా కుట్టు వేసుకోవచ్చు, లేదంటే ఇప్పుడు నేను వేస్తున్నాను కదా ఈ విధంగానే కుట్టు వేసేసుకోవచ్చు. ఈ వేసినాక ఈ వేసిన క్లాత్ని వెనక వైపు తిప్పేసి ఇంకో కుట్టు పక్కన వేసేస్తే మనకి హెమ్మింగ్ చేయనవసరం లేదండి. లేదంటే ఈ విధంగా హెమ్మింగ్ అయినా చేసేసుకోవచ్చు. ఇదిగోండి, ఇలాగా హెమ్మింగ్ అయినా చేసేసుకోవచ్చు, లేదంటే పక్కనే ఒక కుట్టు వేసేస్తే సరిపోతుంది. మెడపట్టి అనేది ఇలా వేసుకుంటే ఈజీగా ఉంటుందండి, వర్క్ అనేది కొంచెం సులువుగా ఉంటుంది. ఇదిగోండి, ఇప్పుడు హ్యాండ్స్ అనేవి తీసేసుకొని కరెక్ట్గా ఇలా పెట్టేసుకొని ఈ హ్యాండ్స్కి తక్కువ క్లాత్ అవడం వల్ల జాయింట్ అనేది పడింది, నేనైతే వేసేసాను. ఎక్స్ట్రా క్లాత్ ఏదైనా ఉంటే ఇలా కట్ చేసేయాలి. ఇదిగోండి, రెండు హ్యాండ్స్ కూడా సేమ్ ఇంతే. అయితే పైన నుంచి కూడా ఒక స్టిచ్ వేసుకోవాలండి, లేదంటే పీకిపోతుంది. ఇప్పుడు ఇదిగోండి, బ్లౌజ్ని ఇలా పెట్టేసుకొని ఫ్రంట్ పార్ట్ అంటే లో కటింగ్ ఉంటుంది కదా, ఈ ఫ్రంట్ వైపు వచ్చేటట్టుగా అయితే చూసేసుకోవాలి. సెంటర్ నుంచి ఇలా పెట్టేసుకొని కరెక్ట్గా ఎంత వచ్చిందో ఇంతవరకు పెట్టేసుకొని ఇదిగోండి పావించి క్లాత్ తోటి ఇలాగైతే ఫోల్డింగ్ చేసేసుకోవాలి. ఇదిగోండి చూపిస్తున్నాను కదా, అంటే అదేంటంటే మనము బ్లౌజు తక్కువ అయ్యేటప్పుడు క్లాత్ జాయిన్ చేసేటప్పుడు పైనుంచి కుట్టు వేసుకోవాలని చూపించాను. ఇదిగోండి ఇలాగ హ్యాండ్ అనేది జాయిన్ చేసేసుకొని వచ్చేయాలి. మొత్తం ఇలాగా ఎక్కడ హ్యాండ్ అనేది లేదంటే కింద క్లాత్ బాడీ పార్ట్ అనేది ఏది కూడా మనము లాక్కూడదండి. లాగామనుకోండి మనకి ముడతలు అనేవి వచ్చేస్తాయి. మొత్తం అయితే ఇలా హ్యాండ్ అనేది జాయింట్ అయిపోయింది కదా. ఇప్పుడు డబుల్ స్టిచ్ వేసుకోవాలి ఇంకొకటి. ఇదిగోండి ఇలాగా వేసేసుకుంటే బ్లౌజ్ అనేది పీకుపోకుండా ఉంటుంది, కరెక్ట్గా ఉంటుందండి. అయితే ఈ హ్యాండ్స్కి పైపింగ్ ఏది అవసరం లేదు కాబట్టి నేనైతే ఫోల్డింగ్ చేసేసి ఇదిగోండి చూపిస్తాను. ఫోల్డింగ్ చేసేసి హెమ్మింగ్ చేసుకోవడానికి ఎలా కుట్టానో చూడండి. ఇదిగోండి చిన్నది ఇలా ఫోల్డింగ్ చేసుకొని కుట్టిస్తే సరిపోద్ది. మనము హెమ్మింగ్ చేయడానికి ఎంత క్లాత్ ఉందో అంత క్లాత్ వరకు ఇలా ఉంచేయవచ్చండి. ఇక రెండో సైడ్ కూడా హ్యాండ్ అనేది ఇలా జాయిన్ చేసేసుకోవాలి. సెంటర్ నుంచి ఇలా చూసేసుకొని మన క్లాత్ ఎంత వస్తుందో అంతవరకు పెట్టేసుకోవాలండి. ఇదిగోండి ఈ హ్యాండ్స్ అనేవి సెంటర్ నుంచి అయినా అతుక్కోవచ్చు, కాకపోతే నేను స్టార్టింగ్ నుంచి అతుకుతున్నాను, కరెక్ట్గా వచ్చేస్తుందండి ఇది ఇలాగైనా సరే. లేదంటే సెంటర్ నుంచి అయినా అతుక్కోవచ్చు, అంటే షోల్డర్ దగ్గర నుంచి అయినా మనమైతే తీసుకోవచ్చు. ఇదిగోండి ఇలాగా మొత్తం అయితే ఇలాగ అతికేసేయాలండి. హ్యాండ్ అనేది అలాగైతే నీట్గా వచ్చేస్తుంది.
అయిపోయింది కదా. ఇప్పుడు ఈ హ్యాండ్ గురించి ఇందాక చూపించాను కదండి, హెమ్మింగ్ చేసుకోవడానికి చిన్న క్లాత్ని దీనికి కూడా ఫోల్డింగ్ చేసేసాను. హ్యాండ్ ఎంత పొడుగు ఉందో అంతవరకు ఇలా మార్కింగ్ చేసుకొని మిగతాది మనం హెమ్మింగ్ చేసుకోవచ్చు. అంటే మనం కటింగ్ చేసేటప్పుడు మనం మార్కింగ్ చేస్తాం కదా, అలాగే చేసుకోవచ్చు. ఇప్పుడైతే ఇందులో చూపిస్తున్నాను మీకు ఎలా చేయాలనేది. ఇప్పుడు సైడ్ జాయిన్ చేయాలి. ఇప్పుడు హ్యాండ్ అనేది ఇదిగోండి ఇలా ఫోల్డింగ్ చేసేసుకొని కొల బ్లౌజ్లోన హ్యాండ్ లూజ్ ఎంత ఉందో అంతవరకు అయితే మార్కింగ్ చేసుకోవాలి. ఇదిగోండి ఇలాగా రఫ్ అయితే చేసేసుకోవాలి స్టార్టింగ్. ఇక్కడ ఆర్మ్ లూజ్ ఎంత ఉందో అంతవరకు అయితే ఆర్మ్ లూజ్ తీసేసుకోవాలి. ఇదిగోండి ఇలా మార్కింగ్ చేసుకున్నాం అనుకోండి, స్ట్రైట్గా అనేది వచ్చేస్తుంది. ఫస్ట్ ఇందాక మీకు మార్కింగ్ చేసి కూడా చూపించాను, ఆ మార్కింగ్ మీద ఇప్పుడు ఇది కూడా వచ్చేస్తుందండి. ఇలాగ ఫోల్డింగ్ చేసేసుకొని కరెక్ట్గా ఇలా పెట్టేసుకొని చివరి వరకు అయితే వేసేసుకొని వచ్చేయాలి కుట్టు అనేది. ఇదిగోండి ఇలాగా చూసారు కదా, కరెక్ట్గా వచ్చేసింది. ఇందాక మార్కింగ్ స్టార్టింగ్ చూపించాను కదా, ఆ మార్కింగ్ మీద ఇప్పుడు వచ్చేసింది. ఇలాగా మనకి ఎన్ని కుట్లు నచ్చితే అన్ని కుట్లు అయితే పక్కన వేసుకోవచ్చండి. ఇదిగోండి మనకి ఎన్ని కావాలంటే అన్ని కుట్లు అయితే పక్కన ఇలాగ వేసేయవచ్చు. ఇలాగా స్ట్రైట్గా వేసేసుకుంటే కరెక్ట్గా ఉంటుందండి. మనకి ఎక్కడ కూడా హెచ్చు తగ్గులు రాకుండా చంక దగ్గర అంతా నీట్గా వచ్చేస్తుంది. ఒకవైపు అయితే అయిపోయింది. ఎక్స్ట్రా ఏవైనా క్లాతులు ఉంటే దారాలు ఉంటే ఇలా తీసేయాలి. ఇలాగ ఇప్పుడు కట్ చేస్తుంది కదా, ఈ విధంగా చూసారు కదా, కరెక్ట్గా వచ్చేసింది సైడ్ జాయింట్ అనేది. ఇదే విధంగా రెండో వైపు కూడా వేసేసుకోవాలండి. ఇదిగోండి హ్యాండ్ ఓపెన్ చేసాను చూసారా, నీట్గా వచ్చేసింది. ఇదిగోండి ఇలాగా ఇప్పుడు రెండో వైపు కూడా హ్యాండ్ లూజ్ అనేది తీసేసుకొని, ఆల్రెడీ మనం ఒకవైపు అయితే లూజ్ మార్కింగ్ చేసాం కదండి, దాని ప్రకారం అయితే చేసేస్తే సరిపోతుంది. మళ్ళీ కొల బ్లౌజ్ అవసరం లేదు. ఇదిగోండి ఆర్మ్ లూజ్ దగ్గర వేసేసుకొని స్టార్టింగ్ ఇలాగ రఫ్ చేసుకోవాలి. నీట్గా ఇలా పెట్టేసుకొని ఇలాగ స్ట్రైట్గా కింద వరకు అయితే వేసేసుకొని వచ్చేయాలి. ఇదిగోండి చూసారు కదా, చూపించాను ఇందాక మార్కింగ్ చేసాను కదా, ఆ మార్కింగ్ మీదే వచ్చేస్తుందండి. అయితే డాట్స్ వెనక బ్యాక్ డాట్స్ అనేవి ఇప్పుడు వేస్తాను, ముందుగా అయితే వేయలేదు. మనం ఆది బ్లౌజ్లోని ఎలా ఉందో అలాగ మాత్రం నేను డాట్స్ అనేవి వేస్తానండి. ఇదిగోండి ఇలాగా పక్క నుంచి కూడా కొన్ని కుట్లు అయితే వేసేసుకోవచ్చు. ఇదిగోండి ఇలాగా మనకి ఎన్ని కావాలంటే అన్ని అయితే వేసేసుకోవచ్చండి. మొత్తం అయిపోయినాక ఈ కుట్టే బ్లౌజును కొల బ్లౌజ్ అయితే మనం చూసుకోవాలి, ఎంత ఇంకా ఎక్కువ ఉందో క్లాత్ అనేది. ఆ క్లాత్ వరకు మనం డాట్స్ వేసేసుకుంటే సరిపోతుంది, ఎంత లూజ్ ఉందో అంత లూజ్ వరకు.
ఇదిగోండి, ఎంత ఉంచుకోవాలో ఖర్చు గురించి ఉంచేసుకొని మిగతాది తీసేయాలి. ఇప్పుడు ఈ డాట్స్ అనేవి మనం వేయలేదు కదా, ఇప్పుడైతే వేస్తాను. ఇదిగోండి, నేను ఆది బ్లౌజ్తోని కొలబెడితే లూజ్ అనేది ఇంకా 1 ఇంచి ఉందండి. ఆ 1 ఇంచి వరకు ఇలా డాట్స్ అయితే వేసేసుకుంటే బ్లౌజ్ అనేది కరెక్ట్గా ఉంటుందండి, సెట్ అయిపోతుంది. ఇదిగోండి రెండో డాటు. ఈ డాట్స్ కూడాను మనము పొడుగుని బట్టి వేసేసుకోవాలి. ఆల్రెడీ ముందుగా మార్కింగ్ చేసేసాను కదా, ఆ మార్కింగ్ మీద అయితే నేను వేసేస్తున్నాను. ఇదిగోండి, ఇలాగా రెండు డాట్లు అనేవి అయిపోయాయి కదా. ఈ డాట్స్ అనేవి ముందు కూడా వేసేసుకోవచ్చండి, తర్వాత బ్యాక్ పట్టి అతుక్కోవచ్చు. ఇదిగోండి, ఇప్పుడు కొల బ్లౌజ్ కరెక్ట్గా వచ్చేసింది, చూసారు కదా. ఇంతేనండి వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you.